ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత. నిర్గుణ నిరాకార సచ్చిదానంద పరబ్రహ్మస్వరూపులే ఎప్పటికైనను తెలుసుకొనవలసియుండును. ఈ శ్లోకముచే ద్వైత, విశిష్టాద్వైత, అద్వైతముల మూడింటి యొక్క లక్ష్యము యథార్థముగా ఒకటే ఎగుచున్నదని స్పష్టమగుచున్నది. ఏలయన ద్వైత విశిష్టాద్వైతులే భగవత్ రూపమును అర్చించుచున్నారో ఆ రూపము వాస్తవముగా సచ్చిదానందమే అయ్యున్నదని ఎట తేలిపోయినది. భక్తియోగము, జ్ఞానయోగము ఈ శ్లోకమున పరస్పరము కౌగులించుకొనుచున్నది. కావున ఇక ఆయా సంప్రదాయముల వారు పరస్పరము విమర్శించుకొనక అందరూ ధ్యానించున్నది ఒకే పరబ్రహ్మమనియే నిశ్చయించి వారి వారి సంస్కారమున కనుగుణ్యమైన ఉపాసనా పద్ధతిని ధ్యేయాకారమును ఏర్పాటు చేసుకొని కట్టకడకు అందరూ ఆ పరబ్రహ్మమును చేరవచ్చును. ఇప్పటిదాకా ఈ గుణత్రయ విభాగమును గుణాలతోటి, ఈ త్రిగుణాలతోటి జీవుడు ఏ విధంగా బంధించబడ్డాడో అనేక రకాలుగా ఈ గుణాల విధానాల్ని మనకే తెలియజేయటం జరిగింది. అంటే ఈ ప్రపంచం మొత్తం గుణ సముదాయముతోటి కూడుకొని ఉన్నది, కానీ గుణాలు అంటూ లేకుండా ఈ ప్రపంచంలో ఏది రెండవది లేనే లేదు. కాబట్టి ఈ గుణాలు ఏ విధంగా జీవుణ్ణి బంధించి వేచుతున్నది అని అనేక రూపకములుగా మనకు తెలియజేసి ఇప్పుడు పురుషోత్తమ ప్రాప్తి యోగము అని 15వ అధ్యాయము మనకు తెలియజేయుచున్నారు. పురుషోత్తముడనగా పరమాత్మ.
ఉపాధి అభిమానియగు క్షరపురుషుని కంటెను జీవుడు మనస్సు యొక్క అభిమానియను అక్షరపురుషుని కంటెను వేరై వారిరువురి కంటెను ఉత్తముడై పరుగుట వలన పరమాత్మకు పురుషోత్తముడని పేరు వచ్చినది. అట్టి పురుషోత్తముడగు పరమాత్మ యొక్క స్వరూపమే వారెట్టివారు, వారిని పొందుటకు మార్గమేమి, అట్లు వారిని పొందుట వలన కలుగు ఫలితమేమి, మున్నగు విషయములన్నీయూ తెలుపబడిన అధ్యాయమొకటి వలన దీనికి పురుషోత్తమ ప్రాప్తి యోగము అని పేరు కలిగినది. ఊర్ధ్వమూలమతశాఖమశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద సవేదవిత్తు. దేనికి వేదములు ఆకులుగానున్నవో అట్టి సంసారమును అశ్వత్థ వృక్షము అంటే రావి చెట్టును పైన వేళ్ళు గలదిగను క్రింద కొమ్మలు గలదిగను జ్ఞానప్రాప్తి పర్యంతము నాశము లేనిదిగను పెద్దలు చెప్పుదురు. దానినెవడు తెలుసుకొనుచున్నాడో అతడు వేదార్థము నెరిగిన వాడగుచున్నాడు. ఈ సంసారముక వృక్షముగా పోల్చి చెప్పబడినది. అయితే అది అన్ని వృక్షముల వలె వేళ్ళు కిందను కొమ్మల పైనను గలది కాదు, కేవలము తద్విరుద్ధముగా నున్నట్టిది. వేళ్ళు పైనను కొమ్మలు క్రిందను కలిగి ఉన్నది. ఇట్టి వైపరీత్యమునకి క్రింది కారణములు చెప్పవచ్చును. పరమాత్మ నుండియే అవ్యక్త మహదహంకారాదులు సమస్త జగత్తు ఆవిర్భవించి యుండుట వలన ఊర్ధ్వమున వెలయుచున్న పరమాత్మయే క్రిందనున్న ఈ జగత్తునకు కారణభూతుడని నిరూపించుటకుగాను పైన మూలము క్రింద శాఖలు కలిగియున్నట్లు ఈ బ్రహ్మాండ వృక్షము చిత్రింపబడి ఉండవచ్చును.
ఇక్కడ అశ్వత్థ వృక్షము అంటే మనకు రావి చెట్టు అని మనకు తెలియజేయటం జరిగింది. అంటే రావి చెట్టుకి వేళ్ళు కిందను కొమ్మలు పైన గల రావి చెట్టునే మనం ఈ ప్రపంచంలో చూస్తూ ఉంటాం. రావి చెట్టే కాదు, ఏ చెట్టు అయినా సరే వేళ్ళు కిందను దాని శాఖోపశాఖలుగా కొమ్మలు, ఆకులు, చిగుర్లు ఇవన్నీ పైన కనపడతా ఉంటాయి. అయితే ఇక్కడ ఆ చెట్టును పోల్చిన ఇక్కడ సంసార వృక్షం అనేది ఏ విధంగా మనకు తెలియజేయటం జరిగిందంటే, పరమాత్మ నుండియే, అంటే అవ్యక్త రూపముగా ఉండ పరమాత్మ నుండియే అవ్యక్త మహదహంకారాదులు ఈ సమస్త జగత్తు ఆవిర్భవించి ఉండుట వలన ఊర్ధ్వమున వెలయుచున్న పరమాత్మయే క్రిందనున్న ఈ కింద ఈ జగత్తునకు కారణభూతుడని నిరూపించుటకు గాను పైన మూలము క్రింద శాఖలో కలిగియున్నట్లు ఈ బ్రహ్మాండ వృక్షము చిత్రించబడి ఉండవచ్చును. అంటే మనకి వాస్తవికంగా మనం అవ్యక్త రూపముగా ఉండ పరమాత్మ యొక్క స్వరూపము మనకు గోచరము కాదు. ఇంకా అవ్యక్తంగా కూడా మనలోన మహదహంకారాలు, మన అహంకారం ఏదైతే ఉందో దానికి ఎటువంటి రూపకము లేకుండా అవ్యక్తంగా ఉండి ఈ సమస్త జగత్తు ఆవిర్భవించుచుండుట వలన, ఈ జగత్తంటే జనించి గతించేది దేనివల్ల జరుగుతూ ఉన్నది ఈ క్రియ అంటే ఈ అహంకారం వల్లనే జరుగుతూ ఉన్నది. ఈ అహంకారం అనేది అవ్యక్తంగా ఉండి కనపడకుండా ఈ పుట్టి చచ్చేది ఏదైతే ఉందో ఈ ప్రక్రియ మొత్తం జరుగుతూ ఉన్నది అన్నమాట. దీన్ని బట్టి ఈ మహదహంకారాలు ఎక్కడి నుంచి తయారవుతూ ఉన్నాయి అంటే పైన ఊర్ధ్వమున మనకి ఈ ఆధార స్వాదిష్టమని పూర్వక అనహత విశుద్ధ ఆగ్నేయ సహస్రారములని ఈ షడాధారాలు ఏవైతే ఉన్నాయో ఈ షడాధారలో చివరన సహస్రార స్థానమున ఉండే యొక్క స్వరూపమే ఇక్కడ పరమాత్మ. అక్కడ ఆ సహస్రార స్థానము నుండి ఈ పరమాత్మ ఆ స్థానం నుంచే ఇక్కడ ఈ అవ్యక్తంగా ఉండే ఈ అహంకార రూపుడగు జీవుడు, ఈ జీవుడు సమస్త జగత్తును అంటే ఈ జనించి గతించే ఏ సంకల్ప వికల్పాలైతే ఉన్నాయో ఆ సంకల్ప వికల్పాలు అక్కడి నుంచే తయారవుతూ ఉన్నాయి అన్నమాట. అప్పుడు ఇక ఈ పరమాత్మ యొక్క స్వరూపము సహస్రార స్థానమున ఉండప్పుడు ఆ స్థానం ఏమీ నిరాకారంగా ఉండ యొక్క స్వరూపము నుంచి ఈ అహంకార స్వరూపము ఒక సంకల్ప రూపమున జనించి ఆ సంకల్ప రూపముతోటి ఈ ప్రపంచానికి సంబంధించిన ఇంద్రియాదులతోటి ఈ అనేకత్వంతో కూడుకున్న ఏ ప్రపంచమైతే మనకి గోచరము అవుతూ ఉన్నదో ఈ గోచరమయ్యేది వాస్తవంగా దీనికి ఆధార స్వరూపమైన స్వరూపము పరమాత్మ. అప్పుడు మనకు చెట్టు, రావి చెట్టు అనేది కింద వేళ్ళుతోటి మనకు పైకి ఎదుగుతూ ఉంటుంటుంది అన్నమాట. కింద వేళ్ళు ఎప్పుడైతే అది కిందకు పాతుకుంటూ ఉంటుంటుందో అక్కడి నుంచి అది చిగుర్లేసి కొమ్మలుగా, ఆకులుగా, కాయలుగా, పిందెలుగా తయారయ్యి పైకి పోతూ ఉంటుంది. అయితే ఈ సంసార వృక్షం అనేది, ఈ బ్రహ్మాండ వృక్షం అనేది ఏ విధంగా మనకు చెప్పబడుతూ ఉన్నది అంటే పైన ఉండ పరమాత్మ యొక్క స్వరూపము ఆధారమై ఉంది. ఆ పరమాత్మ యొక్క స్వరూపం ఆధారంతో ఇక్కడ ఈ అహంకారం కానీ, ఈ అహంకారానికి సంబంధించిన ఏ జీవుడైతే ఉన్నాడో ఆ జీవుడి యొక్క సృష్టి కానీ, ఆ జీవుడితోటి సంకల్ప వికల్పాలు కానీ, ఆ సంకల్ప వికల్పాలతోటి ఇక ఈ ఇంద్రియాదులు అనే కొమ్మలు కానీ, ఈ ఇంద్రియాదులనే కొమ్మల కాడి ఈ ప్రపంచమనే ఆకులు కానీ, ఆ ప్రపంచమనే ఆకులతోటి తర్వాత ఈ ప్రపంచములో చేసే కర్మలు ఏవైతే ఉన్నాయో ఆ కర్మలనే పిందెలు కానీ, తర్వాత ఆ పిందెలు ఫలాలుగా తయారయ్యే ఏ కర్మ ఫలాలైతే ఉండయో ఈ విధంగా ఈ బ్రహ్మాండం మొత్తం కూడా ఈ విధంగా తయారవుతూ ఉన్నది అన్నమాట. అయితే మనకి ఏది మనకి గోచరించుతూ ఉన్నది అంటే ఈ మనకి ఆధారభూతంగా పరమాత్మ ఈ సహస్రార స్థానమున సర్వవ్యాపకంగా నిండి నిమిడీకృతమై అది లోనా కానీ బయట అనే తేడా తారతమ్యము లేకుండా ఉండి అక్కడి నుంచే ఈ సృష్టి మొత్తం ఆవిర్భవించుతున్నది అని మనకు తెలియనే తెలియదు. అందువల్ల ఆ స్థానం నుంచి జరుగుతున్న మనకు ఎంత మట్టుకి తెలుసు అంటే ఈ శరీరమే అన్న కాడి నుంచి ఈ అహంకారంతో కూడుకున్న ఏ శరీరమైతే ఉన్నదో ఈ శరీరమే మొదలు ఈ సృష్టికి మూలం అన్నమాట. ఈ శరీరం అనే మొద్దు మొదలుతోటి ఇక ఇక్కడి నుంచి ఇంద్రియాదులనే కొమ్మలు అయితే ఉండయో ఈ కొమ్మలతోటి ఈ ప్రపంచమనే ఆకులు, తర్వాత ఈ చేసే కర్మలనే పిందులు, తర్వాత కర్మఫలాలనే ఫలాలు పండ్లు ఏవైతే ఉండయో ఈ విధంగా మనకి ఇక్కడి నుంచే తెలుసు అన్నమాట.
అయితే ఇదైనా కానీ మనం సంపూర్తిగా ఈ విధంగా ఈ నేను అనే అహంకారంతో మనకే ఈ సమస్త కార్యకలాపాలు, ఈ ప్రపంచం మొత్తం కూడా ఈ విధంగా తయారవుతూ ఉన్నది అన్న విషయం కూడా మనకు తెలియదు. మనకు ఇది కూడా మరిచేపోయి నిద్రలేవటమేందో, లేచిన కానించి మన పని ఏదైతే ఉందో ఆ పని చూసుకోవటం ఏందో, ఆ పనికి సంబంధించిన ఏదైతే ఆదాయం ఉందో దాన్ని లెక్కేసుకోవటం ఏందో, మళ్ళీ రావటం ఏందో, ఇంటికి పడుకొని నిద్రపోవటం ఏందో, ఇదే జరుగుతూ ఉన్నది. వాస్తవికంగా ఈ అహంకారాదులు ఎక్కడి నుంచి తయారవుతున్నాయి? ఈ శరీరాలు, ఈ శరీరాలకే మూలమైన వస్తువు ఏది? ఆ వస్తువు యొక్క స్వరూపం ఎట్లా ఉంది, ఏ విధంగా ఉన్నది అను విచారణే మనకు లేదు అన్నమాట. ఆ విచారణే మనకు లేనప్పుడు ఏ విధంగా మనం పరమాత్మ స్థానాన్ని చేరుకోవాలి అనే విధానం మనం కానీ యోచించినట్లయితే ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆ స్థానాన్ని చేరుకునేదానికి మనకు ఎవ్వరికీ కూడా వీలుపడదు. ఎందుకు వీలుపడదు? మనకి ఇదే లోకంగా, ఇదే ప్రపంచంగా కనపడుతూ ఉన్నది. ఏ తీరుగైతే ఈ అవ్యక్తంగా ఉన్న అహంకార రూపకమే నేను అనుకొని, అంతకంటే వేరు లేదు అనుకొని మనం జీవన విధానం గడుపుతూ ఉన్నప్పుడు ఈ అహంకారానికి కూడా ఆధారమైన స్వరూపం నిరాకార పరబ్రహ్మ స్వరూపమనే మనకి ఎప్పుడు తెలియాలి? అది తెలియాలి అనంటే అందువల్లే ఇక్కడ ఈ అక్షరం అంటే నశించనిది, క్షరమంటే నశించేది. ఏది నశించే వస్తువు ఎక్కడి నుంచి తయారవుతూ ఉన్నది? ఈ అవ్యక్తంగా ఉన్న యొక్క స్వరూపంలో నుంచి ఈ వ్యక్తమయ్యే యొక్క విధానం ఏ తీరుగా మనకి గోచరం అవుతూ ఉన్నది? ఈ వ్యక్తం అవుతూ ఉన్నది అని అంటే ఈ వ్యక్తమయ్యేదాని వెనకాల ఏ అవ్యక్తంగా ఉన్న పరమాత్మ యొక్క స్వరూపం ఏ విధంగా ఉన్నది అని విచారణ మనం చేస్తే కదా మనకి ఒక రోజుగా పోయినా ఇంకొక రోజుకైనా మనకు తెలిసేది. అటువంటి విచారణే మనం చెయ్యకపోవటమే వాస్తవమైన పరమాత్మ యొక్క స్వరూపమే అయ్యుండి కూడా ఆ పరమాత్మ స్వరూపంలో నుంచి కదిలి వచ్చిన ఏదైతే ఈ చేతనారూపకం ఉన్నదో ఆ చేతనారూపకంతో కదిలొచ్చే మనస్సంకల్ప వికల్పాలే నిజము శాశ్వతమని మనం ఇక్కడ జీవన విధానం గడుపుతూ ఉన్నాం ప్రతి ఒక్కరము కూడా. కావున ప్రతి ఒక్కరూ కూడా వాస్తవికంగా సత్య మార్గంలో ప్రయాణం చేయటం అంటే ఏ శాశ్వతమైన సత్య వస్తువు అయితే ఉన్నదో పరమాత్మ వస్తువు, అంతకన్నా రెండవది ఈ భూ ప్రపంచం మీద రెండవది లేనే లేదు అని ఆ సత్యవస్తువు కోసం అన్వేషణ ఏదైతే ఉందో ఆ అన్వేషణ చేసి ఆ వస్తువు రూపకంగా మారిపోవటమే మానవుడి యొక్క కర్తవ్యము. అదే ఇక్కడ మనకు భగవానుడు అనేక రకాలుగా, అనేక రూపకాలుగా, అనేక సాధనలలో, అనేక పద్ధతుల్లో మనకు చేసినప్పటికీ కూడా మనం అది ఏందిలే, ఇది ఎన్నిసార్లు చెబుతూ ఉన్నారు, నిరంతరం ఇప్పుడు ఈ భగవద్గీత మొత్తం కూడా ఈ చావు పుట్టుకల గురించే చెబుతూ ఉన్నారు, అది ఎప్పుడూ జరిగేదే కదా, ఇది మామూలుగా జరిగేదాని గురించి ఎన్నిసార్లు చెప్పుకోవాల్సినంత అవసరం ఏమున్నది అని మనకి నిరుత్సాహం కానీ అదేందులే అని తోసిపుచ్చటం కానీ చాలామందికి జరుగుతూ ఉన్నది. ఎన్నిసార్లు చెప్పినా సరే ఇంకా ఇది వినవలసింది, మనం ఇంకా పొందవలసింది దీంట్లో మిగిలి ఉన్నే ఉంటుంది అన్నమాట. ఎందుకు అంటే వాస్తవమైన పరమాత్మ వస్తువుగా మారనంతసేపు ఇటువంటి విషయాన్ని, ఇటువంటి తత్వాన్ని తప్పనిసరిగా వినాల్సిందే. అది ఒకసారి విన్నది మళ్ళీ రెండుసార్లు మూడుసార్లు వింటే అది మనసుకే కాతో కూతో ఆలోచన కలిగించే విధానం ఏర్పడుద్ది. ఎప్పుడైతే ఆలోచన కలిగించే విధానం ఏర్పడుద్దో అది మన యొక్క విషయమే కదా, మన యొక్క తత్వమే కదా ఇక్కడ చెబుతూ ఉన్నది, మరి మనం ఎందుకు ఆచరించలేకపోతూ ఉన్నాము? ఆచరించి వాస్తవమైన పరమాత్మ యొక్క వస్తువుగా ఎందుకు మారలేకపోతూ ఉన్నాము? ఈ శరీరం ఈరోజు ఉండి రేపు లేకుండా శరీరమే సంబంధించిన బతుకే మనం బతుకుతూ ఉన్నాం కదా అన్న ఆలోచన ప్రశ్న కలిగించేనంత మట్టికి తప్పనిసరిగా ఇటువంటి సద్గ్రంథాలు ఏవైతే ఉన్నాయో, పెద్దలు మహనీయులు యొక్క ఉపన్యాసాలు ఏవైతే ఉన్నాయో అది ఒకే విషయాన్ని 100 సార్లు చెప్పినా 1000 సార్లు చెప్పినా మనకు పట్టిందాకా అది అదే మన జీవితం అని అనుకోని మనకి దృఢ నిశ్చయం కలిగిందాకా, అటువంటి విధానం ఏర్పడిందాకా ఎన్నిసార్లైనా సరే వినవలసిందేను. ఎందుకంటే వాస్తవమైన తత్వాన్ని వదిలి శాశ్వతమైన తత్వం మనమైతే శాశ్వతమైన తత్వాన్ని వదిలి అశాశ్వతమైన వస్తువు అమ్మట మనం పరిగెడుతూ ఉన్నాం కాబట్టి. లేకపోతే అవసరం లేదు. ఈ భగవద్గీత భగవంతుడంటే అసలు ఎవరికి అవసరం లేదు. ఎందుకు అవసరమైంది? అశాశ్వతము శాశ్వతం అనుకుంటూ ఉన్నాం. అంటే కొద్దిసేపు ఉండి కొద్దిసేపు లేకుండా పోయేదాన్ని నిజము అనుకుంటున్నాం. ఎప్పుడు ఒకే రకంగా ఉండే వస్తువునోన ఇక్కడ కనుమరుగయ్యి మరుపు చెంది ఉన్నాం. ఆ మరుపు చెందిన యొక్క విషయాన్ని గుర్తు చేసుకోవటమే ఇక్కడ భగవంతుని యొక్క తత్వం. అదేవిధంగా ఇక్కడ అదే అనేక రకాలుగా భగవంతుని యొక్క తత్వం ఎప్పుడు స్థిరంగా పైన ఊర్ధ్వమూల పైన ఎక్కడైతే ఉందో ఆ పైన మన సహస్రారం నుంచి మన ఈ అంతర్గతంగా ఈ ఊర్ధ్వం శక్తి రూపకంగా ఊర్ధ్వం కాడి నుంచి అక్కడి నుంచి కొంచెం ఇక జీవరూపకంగా మన శరీరంలో జీవరూపకంగా నుంచి దిగొచ్చి అక్కడి నుంచి శరీరమే నేను అహంకారాదులతోటి ఈ అక్కడి నుంచి ఈ ఇంద్రియాదులతోటి సమస్త కార్యకలాపాలు జరుగుతూ ఉన్నాయి.
మరి మనలో జరిగే ఈ యొక్క మూలం ఏంటిది అని మనం గుర్తెరగటం మనకు అవసరం కాదా? ప్రతి ఒక్కరికి అవసరమే. అది మనం ఎందుకు దీన్ని పట్టుకోలేకపోతున్నామంటే నిజంగా దాన్ని నిజమని భ్రమచెంది ఈ ప్రపంచంలో తిరగటమే దీనికి మూల కారణం. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా ఏది నిజము ఏది శాశ్వతము అని ఆ శాశ్వతమైన వస్తువుని తెలుసుకునేదానికి ప్రయాణం చేయటమే వాస్తవమైన ఈ భగవద్గీతలో అనేక రకాలుగా అన్నిసార్లు ఒకే విషయాన్ని చెప్పినప్పటికీ కూడా దాని ఆంతర్యము అదేను. ఓం తత్సత్.